Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, welcome to the Indian Fire Brand. Vijay Devarakonda, Rashmika Mandanna, fantastic pair. నేను ఎప్పుడూ గీత గోవిందం, గీత గోవిందం అల్లు అరవింద్ గారి సినిమా, ఆ సినిమా చూస్తున్నప్పుడు అన్నాను, అనుకున్నాను వీళ్ళిద్దరూ కలిసి జీవిస్తే మంచిది. నేను కలిసి జీవించేదానికి ఎంత వాల్యూ ఇస్తానో పెళ్లి పెళ్ళికి కూడా అంతే వాల్యూ ఇస్తాను. పెళ్ళికి చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. పెళ్లి చేసుకుంటే విడిపోకుండా బాబు, మిగతా వాళ్ళు రెండు మూడు సంవత్సరాల్లో పెళ్లి చేసుకుని అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళ మీద పెద్ద న్యూస్ కింద కాకుండా ఆడెవడో ఉన్నాడు సన్నాసి ఒకడు, ఆడెవడో వేణు అన్నవాడు ఎవడో జ్యోతిష్యుడు, వాడు మళ్ళీ ఫిట్టింగ్ పెడతా ఉంటాడు, అడగకుండా చెప్పేస్తూ ఉంటాడు. ఏ వీళ్ళు ఆ రాశిలో ఉన్నారు, ఈ రాశిలో ఆ రాశి జంప్ చేసింది, నువ్వు ముందు గోదావరిలో జంప్ చేయి, ఇంకోటి గురించి చెప్పే ముందు don't blabber. So అటువంటి ఫిట్ అతను అతను ఫిట్టింగ్ కానీ చేయకుండా ఉంటే ట్రాల్స్ తగ్గుతాయి. ఈ బోత్ లుక్ ఏదో ఫోటోగ్రాఫ్ ఉంది, ఆ ఫోటోగ్రాఫ్ చూసిన తర్వాత సోషల్ మీడియాలో నేను చెప్పాలన్నాను, దాంతో పెళ్లి చేసుకుంటారని దాని గురించి ఎంత సోదని చెప్పగలను. హ్యాపీగా they are running ఇది, ఆ ఏదో కండిషన్ ఏదో పెట్టుకుంటున్నట్టున్నారు, ఈ సినిమాలు యాక్ట్ చేయకూడదు. అటువంటి డిసిషన్ కానీ తీసుకుని ఉంటే ఆ అమ్మాయి కానీ అగ్రి అయి ఉంటే మటుకు గ్రేట్. ఎందుకంటే she is doing very well, she has done very well already. చాలు, ఒప్పుకొని సినిమాలైనా చేస్తే చాలా చాలా డబ్బు వస్తుంది. ఎంత వస్తుంది కరెక్ట్గా తెలియదు కానీ నాకు వాళ్ళు they very feel happy. ఇతను మెల్లిమెల్లిగా చేసిన తప్పులన్నీ తెరుచుకుని అతను నిలబడతాడు, హీరోగా నిలబడతాడు. నాని నిలబడ్డాడు కదా, అలాగే నిలబడతాడు. నాని ఫస్ట్ సినిమా ఫస్ట్ సినిమా నానిది కాదు, విజయ్ దేవరకొండ ఫస్ట్ సినిమా చూసినప్పుడు మా స్టూడెంట్స్ అన్న నా అబ్బాయి ఎవరు అస్తమానం నాని వదిలేసి ఆ అబ్బాయి అంటారు తిన్నారు విశాఖపట్నం ఫిలిం స్కూల్లో. అందరూ కలిసి వెళ్ళాం పది మంది. ఆ అబ్బాయి ఎవరు అంటారు, ఎవరో పేరు మర్చిపోతున్నారు, విజయ్ దేవరకొండ అన్నారు. అప్పుడు ముందు శేఖర్ కమ్ముల సినిమాలు చిన్న చిన్న చెప్తే అవి పెద్ద సినిమాగా వచ్చింది ఇదే. అందులో అతను చంపకుండా వీళ్ళిద్దరికీ ఫ్రెండ్ ఒకటి చంపేసి, ఎవడే సుబ్రహ్మణ్యం కూడా చంపేసి వీళ్ళిద్దరు కలిసి కూడా జర్నీ చేసి ఉంటే, vijay devarakonda మధ్యలో ఒక అమ్మాయి కలిసి, దానికి ఆల్రెడీ ఒక అమ్మాయి ఉంది కాబట్టి ఆ విధంగా తీసుంటే బాగుండే ఊరికే నా ఊహ అనుకున్నాను అనమాట. అతను చంపడం నాకు ఎందుకు ఇష్టం లేదు, ఎందుకంటే అతను అతను చంపేసి అతని యొక్క అస్థికలు అక్కడెక్కడ తీసుకెళ్తూ ఉంటారు. అప్పటికి అంత పాపులర్ కూడా కాదు కాబట్టి అతను యాక్షన్ యాక్టింగ్ మిస్ అయిపోతామని అనిపించింది నాకు. అది it's it is one way. అతనికి ఆల్రెడీ వైబ్స్ వచ్చేసినాయి అనమాట, స్టార్ అయిపోయే వైబ్స్. అంత బాగా యాక్ట్ చేసి గడ్డతో ఉంటాడు అందులోను, సరే బ్రహ్మాండం చేశాడు. ఇది ఫస్ట్ నేను మళ్ళా going back to the flashback. తర్వాత పెళ్లి చూపులు, పెళ్లి చూపులు కంటే ముందు స్టార్ట్ అయిన అర్జున్ రెడ్డి, దానివల్ల దీనికి, దీనివల్ల దానికి కూడా పేరు వచ్చి is become a smashing hero. తర్వాత కొన్ని కొన్ని తప్పులు ఒకేసారి సడన్గా ఒక యాక్షన్ హీరో ఓ బన్నీలాగా అలాగ అయిపోయింది. ఇప్పుడు ఎన్నో కింద మీద పడుతూ తర్వాత పైకి వచ్చాడు.
అదేవిధంగా చిరంజీవి గారి అబ్బాయి కూడా అన్ని సినిమాలు హిట్ అవ్వట్లేదు కదా, ఒక సినిమా బాగుంటుంది, ఒక సినిమా బాగుంటుంది. తర్వాత ఈ సుకుమార్ అనే డైరెక్టర్ వచ్చిన తర్వాత లాజికల్ మిస్ కాకుండా రియలిస్టిక్ ఫిలిమ్స్లా తీసిన చిరంజీవి గారి అబ్బాయి హిట్ అయింది, ఇది హిట్ అయింది, పార్ట్ టూ కూడా హిట్ అయింది, Bunny Pushpa two. Logically realistic films అంటారు. పాటలు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, లాజిక్ మిస్ అవ్వకుండా, మోస్ట్లీ నైంటీ పర్సెంట్ మిస్ అవ్వకుండా రియలిస్టిక్ కాస్ట్యూమ్స్ అని, రియలిస్టిక్ లొకేషన్స్, సబ్జెక్ట్ కూడా రియలిస్టిక్గా ఉండేటట్టుగా ఉండాలని చెప్పేసి ఆ చిరంజీవి గారి అబ్బాయికి పెద్ద హిట్, ఇతనికి పెద్ద హిట్, ఇతను రెండో సినిమా కూడా పెద్ద సూపర్ హిట్ అయింది. ఇంకోసారి మనం ఎందుకు గుర్తు తెచ్చుకున్నామంటే డైరెక్టర్, నేను అంతకుముందు సినిమాలు బాగుండే కదా అతను, ఆ సినిమా నుంచి చిరంజీవి గారి సినిమా అబ్బాయి రంగస్థలం నుంచి there is vast change in that director, వాళ్ళు కూడా లైక్ చేయడం. సో అఫ్కోర్స్ ఆ క్లైమాక్స్ సైరాత్ అనే ఒక మరాఠీ సినిమాలాగా సైలెంట్గా పెద్ద హడావుడు లేకుండా తేల్చేసిన సినిమా రంగస్థలం. Because ఇలా చెప్పడం వల్ల ఏంటంటే నా ఫిలిం స్టూడెంట్స్కి ఒక ఒక రిమైండర్ అనమాట. నేను చెప్పే దాంట్లో ఫిలిం స్టూడెంట్స్ ఉంటారు, చేరే వాళ్ళు ఉంటారు, చేరలేని వాళ్ళు కూడా తెలుస్తుందని చెప్పేసి ఈ రూల్స్ చెప్తూ ఉంటారు. Plot, main plot, sub plot, jolt, crisis, interval point, lock. Crisis management after coming from coffee, after interval, crisis management, pre climax, climax. These are the seven rules. ఎందుకు చెప్తూ ఉంటానంటే వీటి మీద నేను యాక్చువల్గా టూ మంత్స్ చెప్తాను ఇదంతా. After skeleton, plot, flesh, treatment ఇవన్నీ కూడా కలిసి ఇవ్వాల్సినవి వచ్చినాయి అర్జున్ రెడ్డి. మిగతా అతను అతను చేసిన సినిమాలన్నీ కూడా ఎందుకు బాగా ఆడినాయి బాగా. తర్వాత ఇతను గాడి తెప్పిపోయాడు. మామూలు రైల్ ట్రాక్లో వెళ్ళి ఆ చక్రాలని బుల్లెట్ ట్రైన్లో పెట్టేశాడు, వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అది పెట్టడం వల్ల ఫెయిల్ అయింది. లైగర్ అని అదేదో అని ఇదేదో అని చెప్పేసి మరీ ఓవర్ అనమాట. దాని గురించి ఎక్కువ మనం మాట్లాడకూడదు. He will stand as a good hero. ఇంకా మంచి సినిమాలు వస్తాయి, రావాలి కూడా. ఆ అమ్మాయి కూడా I think lovely girl. కానీ ఇప్పుడు ఎందుకు అనిపించింది అంటే ఒక డెసిషన్ తీసుకుని నేను యాక్ట్ చేస్తే యాక్ట్ చేయకపోయినా I want to be good housewife అన్నట్టుగా నేను విన్నాను. అది చాలా రేర్ డెసిషన్. చాలామంది నాకు ఇంత మార్కెట్ ఉన్నప్పుడు why should I do this అన్నట్టు. ఆ పైగా నిజంగా నేను సినిమా చేయననే ఒక కండిషన్ వదిలి పెట్టుకుంటే మాట అది కానీ నిజమైతే అవన్నీ నిజమైతే we must definitely appreciate that girl than man that Vijay Deverakonda కంటే ఆ అమ్మాయిది గొప్ప డెసిషన్. అది కానీ నిజమైతే. అంటే కొంతమంది అమ్మాయిలు ఉంటారు, ఓకే సంపాదించాలు, మేబీ ఆఫ్టర్ సూర్య పెళ్ళ జ్యోతికలాగా maybe after one or two kids మళ్ళీ యాక్ట్ చేయొచ్చు ఆ ఫేమస్ తోటి, ఆ ఫేమ్ తోటి. And I felt very happy. They should live long and have a happy married life, Mister Vijay and Rashmika Mandanna. God bless you both.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We will make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We will make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.